Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము కొంచెం క్రియేటివ్ గా ఆలోచించామండి. ఇది అక్క వాళ్ళది బ్యాంగిల్స్ కబోర్డు ప్లెయిన్ గా ఉంది. దీన్ని కొంచెం డెకరేట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అయితే మీషోలో ఇలా గోల్డ్ స్ట్రిప్ తీసుకున్నాము. ఆల్రెడీ అక్క కార్నర్స్ స్టిక్ చేసింది. ఇంకా దీన్ని ఇంకా కొంచెం ఏదైనా డెకరేటివ్ గా చేద్దామని అనుకుంటున్నాను. అది ఎలా చేస్తానని వీడియో చేసిన తర్వాత చూపిస్తాను. వీడియో చేసుకుంటూ మీకు కూడా చూపిస్తాను. మా అక్కవి బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చూపిస్తానండి. చాలా బాగుంటాయి, నీట్ గా ఆర్గనైజ్ చేస్తుంది. మా అక్కకి బ్యాంగిల్స్ ఇష్టం అని మా బావ ఒక కబోర్డ్ మొత్తం అదే చేయించాడండి. డ్రెస్సింగ్ టేబుల్ బ్యాక్ సైడ్ మొత్తం బ్యాంగిల్సే పెట్టడానికి చేయించాడు. అది మీకు తొందరలోనే చూపిస్తాను. బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా ఇప్పుడే చూపిస్తాను. ఫస్ట్ ఇది డెకరేట్ చేద్దాం. ఇట్లా వస్తుంది. చాలు. ఇట్లా వి షేప్ లో పెట్టినా ఫస్ట్. మేము ఇలా డిజైన్ చేసాము. ఎలా ఉందండి? మీకు నచ్చితే మీరు ఏమైనా డిజైన్ చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. అసలు చాలా బాగుందండి. మేమైతే ఫుల్ సాటిస్ఫై అయ్యాము. మాకైతే బాగా నచ్చింది. ఈ స్ట్రిప్ వచ్చేసి కూడా చాలా తక్కువ అండి. మీషోలో పర్చేస్ చేశారు అక్క, చాలా తక్కువ పడింది కాస్ట్. అసలు మాకు మాత్రం ఫుల్ సాటిస్ఫై అండి మేమైతే. అయితే నెక్స్ట్ మీకు బ్యాంగిల్స్ చూపిస్తాను. అక్క ఎలా ఆర్గనైజ్ చేసుకుందాం చూపిస్తాను మీకు. Let's open. అక్క వచ్చేసి ఇక్కడ మొత్తం bangles, stone bangles, side bangles అండి. నెక్స్ట్ ఇక్కడ కూడా కొంచెం నార్మల్ బ్యాంగిల్స్, గోట్లు అలా ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. మంచివి స్టోన్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయండి అక్క దగ్గర కలెక్షన్. ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉంటాయండి ఆల్మోస్ట్. ఇవి వెల్వెట్ బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, ఇవే అండి పోయినవి. కాకపోతే జస్ట్ ఉంచేసింది. ఇంకా ఇవన్నీ డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. మామూలుగా డైలీ వేర్ వేసుకుంటారు కదా ఆ బ్యాంగిల్స్. ఇంకా ఇవైతే అక్క బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది, నీట్ గా ఆర్గనైజ్ చేస్తుంది. అందులో నేను కూడా కొన్ని జాతీయం చేసుకుంటాను. ఏమైనా నచ్చినవి ఉంటే నేను కూడా జాతీయం చేసుకుంటా, అంటే నేను కూడా తీసేసుకుంటా. సైడ్ వచ్చేసి ఇదండి. ఇలా ఇది మొన్న మీకు ఒక వీడియోలో చెప్తాను దీని గురించి. బ్యాగ్ అండి, ట్రావెలింగ్ బ్యాగ్. ఇది ఒకటి హెయిర్ ఎక్స్టెన్షన్.
ఇవి mini pluckers, hair clips, long chains, rubber bands, sari pins అలా ఇవన్నీ ఉన్నాయండి. మీకు మామూలుగా ఏదైనా ఒకటి చేసి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మినీ ఫ్లవర్స్ వచ్చేసి మనము హెయిర్ కి మెస్సీ హెయిర్ అలా వేసుకుంటాం కదా, చిన్న ఫ్లవర్స్ అండి. ఇంకొచ్చేసి హెయిర్ క్లిప్స్, ఇవి మామూలుగా ప్లక్కర్స్, పెద్ద ప్లక్కర్స్ ఉంటాయి కదా అవి. ఇవి వచ్చేసి లాంగ్ చైన్స్ అండి, శారీ పైన వేసుకునేవి లాంగ్ చైన్స్, జస్ట్ ఇలా స్టోర్ చేసుకుంది. ఇంకా నెక్స్ట్ ఇది మామూలుగా ఖాళీది ఎంటీ డబ్బా అండి, జస్ట్ నార్మల్ చైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్, ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ రబ్బర్ బ్యాండ్స్, నార్మల్గా డైలీ వేర్ రబ్బర్ బ్యాండ్స్ ఇలా ఉన్నాయి. ఇవి ఒకటి శారీ పిన్స్. శారీ పిన్స్ బాగుంటాయండి, అక్క దగ్గర కలెక్షన్ చాలా ఉంటాయి. శారీ పిన్స్ కూడా ఒకసారి చూడండి, మీరు కూడా చూపిస్తాను. ఇలా అన్ని శారీ పిన్స్ ఉంటాయి. నాకు కొన్ని నచ్చినా నేను కూడా తీసేసుకున్నాను అక్క దగ్గర ఆల్రెడీ. తీసుకున్న తర్వాత మిగిలినవి ఇవి. కొన్ని సింపుల్వి, కొన్ని డైలీ వేర్వి అలా ఉంటాయి. ఇవి బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి. ఇది మామూలుగా లంచ్ బాక్స్ ఉంటది కదా, అందులో ఇందులో పార్టీషన్స్ ఉంటాయి అని చెప్పేసి ఇందులో పెట్టుకుంది. ఎక్కువ ఏమి ఉండవండి, కాకపోతే ఉన్న వాటిని నీట్ గా పెట్టుకుంటుంది. ఇలా చైన్స్, అన్ని చైన్స్ ఇట్లా పార్టీషన్స్ లాగా ఉన్న దాంట్లో నీట్ గా ఆర్గనైజ్ చేసుకుంది. ఇవి మాత్రం కిడ్స్ చైన్స్ అండి. మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళే, మా అక్క వాళ్ళ పిల్లలు. అయితే ఇలా పులిగోర చైన్స్ చూడండి, ఇవి అన్ని పులిగోర చైన్స్. ఇదైతే సింపుల్ చైన్. ఇవి అంటే ఫ్యాన్సీ కుర్తీస్ మీదకి, ఇంకా కొంచెం గ్రాండ్ గా ఉండే కుర్తీస్ మీదకి బాగుంటుందండి ఈ చైన్. నాకు చాలా ఇష్టం ఈ చైన్. ఇది ఇలా 3 లేయర్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా మామూలుగా ఎప్పుడు గోల్డ్ అయితే వేయలేం కదా ఫంక్షన్స్ అప్పుడు, అలా అని చెప్పేసి ఇలా తీసుకుందండి. సాయిబాబా లాకెట్ వచ్చేసి ఇలా తీసుకుంది. ఇంకా అంతే, అన్ని కిడ్స్ చైన్స్ అండి. ఈ బాక్స్ మొత్తం కిడ్స్ చైన్స్. వచ్చి ఇయర్ రింగ్స్ అండి. అక్క ఎక్కువ గోల్డ్ ఇయర్ రింగ్సే పెడుతుంది, కాకపోతే నార్మల్వి కొన్ని తీసుకున్నప్పుడు చైన్స్ సెట్ పైనకు వస్తాయి కదా, వాటిపైన ఇయర్ రింగ్స్. ఇవి ఒకటి చిన్న నార్మల్వే అండి, మామూలుగా సెట్స్ పైన వచ్చే ఇయర్ రింగ్స్ తీసుకుంది. కాకపోతే ఇలా ఆర్గనైజ్ చేసుకుంది, కలర్ కూడా షేడ్ అవ్వకుండా. ఇవన్నీ ఇది నెక్లెస్, చౌకరు, ఇది వేణీస్, 1 గ్రామ్ గోల్డ్ చైన్స్ అలా పెట్టుకుంది. ఇక్కడ సైడ్ కి మాత్రం లాంగ్ చైన్స్ ఉంటాయి కదా, లాంగ్ చైన్స్ ఆర్గనైజ్ చేసుకుందండి. ఇది గుత్త పూసలు, ఇది వచ్చేసి కాసుల పేరు. ఇది ఒకటి కొంచెం రీసెంట్ గా తీసుకుందండి, బాగుంది. స్టోన్స్ they silver the, stones they silver the. ఇది కాస్ట్ వచ్చేసి 3000 అలా పడిందంట.
స్టోన్స్ బాగుంది, 3 స్టెప్స్ ఉంది. మామూలుగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి సడన్ గా బటన్ అలా ఊడిపోయినా కూడా సడన్ గా ఇందులో పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవడమే అండి దీంతో. ఇంకా ఇదేంటంటే మామూలుగా చుడిదార్స్ మనము స్టిచ్చింగ్ చేయించుకుంటాం కదా, మనకి పెట్టికోట్ అనేది కనపడకుండా ఇది స్టిచ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. మనకి స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడే వాళ్ళు పెడతారు. ఇది దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వడ్డానం బాక్స్ అండి. ఇంకా మామూలుగా ఇవి బ్యాంగిల్స్ ఆల్రెడీ యూజ్ చేసినవే, జస్ట్ ఈ ర్యాక్ లో పెట్టేసుకున్నారు. ఇవి ఎవరైనా వచ్చినప్పుడు పసుపు బొట్టు ఇవ్వడానికి ఇలా తీసుకున్నారండి. రీసెంట్ గానే తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇంతకుముందు తెచ్చినవి అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ తెచ్చుకున్నారు. వచ్చిన వాళ్ళకి పసుపు బొట్టు ఇచ్చేసి బ్యాంగిల్స్ ఇస్తారు. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు.
Please like, share and subscribe to my channel.